హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో BRS పార్టీ హన్మకొండ జిల్లా జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్మన్ మాట్లాడుతూ దేశ ప్రధాని ఆవిష్కరించిన అంతర్జాతీయ విమానాశ్రయంలో వరుస ప్రమాదాలు చోటు చేసుకోవడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. అయోధ్యలోని బాలరాముడి గర్భగుడిలోని నీళ్లు రావడం వారి పనితీరు నిదర్శనమని అన్నారు. కేంద్రంలోని బీజేపీ విఫలమైందని, ఈ వరుస ఘటనలపై కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. మేడిగడ్డలో ఒక పిల్లర్ కుంగిపోతేనే దుమ్మెత్తిపోసిన అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులకు ఇంతవరకు సాగునీరు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వమని జడ్పీ చైర్మన్ సుధీర్ కుమార్ ఎద్దేవా చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం యువతలను నిర్వీర్యం చేస్తున్నారని, నీట్ పేపర్లో లీకేజీలే ఇందుకు నిదర్శనమని మండిపడ్డారు. కేసీఆర్ నాయకత్వంలో ప్రజల సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. రైతు భరోసాపై ఇలాంటి నిర్ణయం తీసుకోకుండా ఆయన వేషాలు వేస్తున్నారని విమర్శించారు. అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తే వరంగల్ మరింత అభివృద్ధి సాధించే దిశగా కొనసాగుతుందని ఈ సందర్భంగా కోరారు.
మామ్నూరు ఎయిర్పోర్ట్ ఏమో ఇక అది వేరే అంశం అనుకోర్రి, కానీ ఇక్కడ వరంగల్ పట్టణం లోపల మామ్నూరులో ఎయిర్పోర్ట్ ఉండే పంతొమ్మిది వందల ముప్పైలోనే అతిపెద్ద ఇంటర్నేషనల్ అంతర్జాతీయ విమానాశ్రయం ఉండే ఇక్కడ. ఆ విమానాశ్రయం ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లోపల తెలంగాణను కలిపినరో ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ విధ్వంసం చేసిండ్రు, వరంగల్ ఉన్నటువంటి ఎయిర్పోర్టును అంతర్జాతీయ విమానాశ్రయాన్ని విధ్వంసం చేసిండ్రు. అలా కొన్ని పార్టీ కార్యాలయాలకు ఇచ్చిండ్రు, ఆ భూమి కబ్జాకు కూడా కొంత గురైంది. ఇవాళ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఉన్నటువంటి అతిపెద్ద ఎయిర్పోర్టు పద్దెనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలతోటి భారతదేశంలో అతిపెద్ద ఎయిర్పోర్ట్ ఉండే, అది ఇవాళ మామ్నూరు ఎయిర్పోర్ట్ ఏం లేని పరిస్థితి తీసుకొచ్చి ఏడు వందల ఎకరాల కాడికి వచ్చింది. ఇప్పుడు ఏదో పెడతారట ప్రాంతీయమైన ఎయిర్పోర్టు. మాకు కావాల్సింది అంతర్జాతీయ ఎయిర్పోర్టు, గతంలో ఉన్నదే కావాలి. మీరు ఏదైతే సంతకాలు చేసిండ్రో ఇద్దరు కాంగ్రెస్ గవర్నమెంట్ యూపీఏ గవర్నమెంట్ కూడా సంతకాలు చేసింది. ఆ యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఎనిమిది లోపల ఈ జిఎంఆర్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టుకు, అది ప్రైవేట్ సెక్టర్లో పబ్లిక్ సెక్టర్లో ఉన్న గ్రంథి మల్లికార్జునరావు ఎయిర్పోర్టుకు సంతకాలు పెట్టిండ్రు. మేము నూట యాభై కిలోమీటర్ల పరిధి లోపల ముప్పై సంవత్సరాల వరకు ఎటువంటి ఎయిర్పోర్టు పెట్టమని. ఇవాళ ఈ రెండు వేల ఇరవై రెండులో మరొక ముప్పై సంవత్సరాలు పెంచుతూ మోడీ సర్కార్ చేసింది. ఈ రెండు సర్కార్లు కూడా ఇక్కడ విధ్వంసం చేయడానికే వరంగల్కు ఎటువంటి విదేశీ యాత్రికులు రావద్దు ఇక్కడికి, విదేశీ కంపెనీలు రావద్దు ఇక్కడికి అనే ఆలోచనతో వీళ్ళిద్దరు కలిసి చేసింది. కాబట్టి వీళ్ళిద్దరు కలవాలే. ఇక్కడ భూమి కేటాయించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం నుంచి పౌర విమానయాన శాఖ నుంచి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అత్యవసరంగా వరంగల్ ద్వితీయ శ్రేణి నగరం ఆడ పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మీరు లెక్కలు తీసుకున్నా కూడా తెలిసిపోతే నూట యాభై కిలోమీటర్ల పరిధి ఎక్కడా లేదు. కన్నూరు కోజికోడ్కు రెండుకు సంబంధించినటువంటి ఎయిర్పోర్టు తొంభై కిలోమీటర్ల లోపట్నే ఉన్నాయి. నూట యాభై కిలోమీటర్లకు అగ్రిమెంట్ ఎట్లా సంతకం పెడతావు నువ్వు?
మన్మోహన్ సింగ్ గారు ఎందుకు గవర్నమెంట్ లోపల మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఎందుకు సంతకం పెడుతుంది? ఎంసీఏ, భారత పౌర విమానయాన సంస్థ ఎందుకు సంతకాలు పెడుతుంది? ఇవాళ మోడీ ప్రభుత్వం లోపల ఎంసీఏ మళ్ళీ ఒకసారి ఇంకొక ముప్పై సంవత్సరాలు పెంచుతూ ఇట్లా సంతకాలు పెడుతుంది. తప్పకుండా అంతర్జాతీయ విమానాశ్రయం రావాలి, ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి, ఇక్కడ IT కంపెనీలు రావాలి. తర్వాత రామప్పలో ఉన్నటువంటి వరల్డ్ హెరిటేజ్ సైట్ ఉన్నది. యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అంటే అంతర్జాతీయమైనటువంటి యొక్క ప్రపంచ వారసత్వ సంస్థ సంపద ఉన్నటువంటి రామప్ప ఉన్నది. అక్కడికి విదేశీ యాత్రికులు రావాలి. తర్వాత మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఉన్నది, అతిపెద్ద గిరిజన జాతర.